మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో గత కొన్ని రోజులుగా కడప ఉప ఎన్నికపై ప్రచారం జరుగుతోంది. పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ అధినేత ys jagan త్వరలో ఆ స్థానానికి రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారనేది ఈ ప్రచారం యొక్క సారాంశం. ఎంపీగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఆ సీటులో తాను పోటీ చేసేందుకు జగన్ సిద్దమవుతున్నారని టీడీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఇదే అంశాన్ని తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రస్తావించడంతో దీనిపై వైసీపీ స్పందించింది. ఈ ప్రచారంపై ఆ పార్టీ ఎంపీ జగన్ బాబాయ్ కూడా అయిన yv subba reddy స్పందిస్తూ ఇదంతా దుష్ప్రచారమేనని అన్నారు. జగన్ రాజీనామా చేయరని, చేయాల్సిన అవసరం కూడా లేదని ఆయన తేల్చి చెప్పేశారు. అదంతా టీడీపీ చేస్తున్న ప్రచారమే అన్న వైవి దీన్ని ఖండిస్తున్నట్టు స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతో జగన్కు అసెంబ్లీ రాలేని పరిస్థితి ఎదురవుతోంది. విపక్ష నేత హోదా కోసం స్పీకర్కు జగన్ చేసిన విజ్ఞప్తిని కూడా పట్టించుకునే అవకాశం కనిపించకపోవడంతో ఇక ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేసి పార్లమెంటుకు వెళ్తారన్న ప్రచారం జరిగింది. అయితే నిన్న కడప వైసీపీ అధ్యక్షుడు సురేష్ బాబు, ఇవాళ ఎంపీ yv subba reddy కూడా దీన్ని ఖండించడంతో అదంతా ఒట్టిదేనని తేలిపోయిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.